అందరికీ నమస్కారం. గత ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో ఎటువంటి పరిపాలన కొనసాగిందనేది మన రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి నేను ప్రజల్లోకి వస్తున్నాను, నేను వాళ్ళని పలకరిస్తాను, వీళ్ళని పలకరిస్తాను, వైసీపీ కార్యకర్తలకు ఏదో అన్యాయం జరిగిందని నినాదంతో మరి వాళ్ళ ప్రజల ముందుకు వచ్చి అనేక విధాలుగా దుర్మార్గాలు చేసినటువంటి దుర్మార్గుల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. ఇటీవల కాలంలో ఒక కార్యకర్త బోర్డు పట్టుకున్నటువంటి సన్నివేశం ఎటువంటిదంటే, గంగమ్మ జాతరలో రప్ప రప్ప అంటూ తెగేస్తాం మరలా అధికారం వస్తే అనే దుర్మార్గమైనటువంటి స్లోగన్ను ఇచ్చినటువంటి ఒక కార్యకర్తని వెనకేసుకొచ్చి మరి ఇవాళ రేపు రాబోయేది వైసీపీ ప్రభుత్వం, మీరందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి అని నినాదాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అధికారుల్ని బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నాడు. Telugu Desam party, Janasena, B J P party నాయకుల్ని ఇవాళ బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, గత ఐదు సంవత్సరాల కాలంలో నీ పరిపాలన ఏంటి, ఏం చేశావు? కనీసం ప్రజాస్వామికంగా జరగవలసినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎటువంటి దుర్మార్గాలకి నువ్వు ప్రోత్సహించావనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుచేతనంటే నువ్వు చేసినటువంటి దుర్మార్గాలనే ప్రజలు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరి కేవలం పదకొండు సీట్లకే నిన్ను పరిమితం చేసి నేలపెట్టి కొట్టినటువంటి దాఖలాలు మనం సుస్పష్టంగా రాష్ట్రంలో చూసాం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇవాళ కార్యకర్తల్ని ఏ రకంగా నడిపించాలి, పార్టీని ఏ రకంగా నడిపించాలి అనే జ్ఞానోదయంతో నువ్వు మెలగాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాజోలు నియోజకవర్గంలో ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి వ్యక్తి ఇటీవల కొన్ని సోషల్ మీడియాల ద్వారా, మీడియా ద్వారా కొన్ని స్టేట్మెంట్స్ చూడటం జరిగింది. ఆయన ఈ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పూర్తిగా ప్రజలను మోసం చేసిందని, ఇచ్చినటువంటి హామీలను తొంగలో తొక్కిందని, ఇటువంటి నినాదాలని చేస్తూ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరి ఇప్పుడు మనం గతంలో చూసాం, వైసీపీ ప్రభుత్వం యువతను మోసం చేసింది, రైతును మోసం చేసింది, మహిళలను మోసం చేసింది, సమస్తం ఉద్యోగస్తుల్ని మొత్తం రాష్ట్రంలో అందరినీ కూడా మోసం చేసింది. యువతకి మేము అధికారంలోకి వస్తే జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పారు. ఏం చేశారు వీళ్ళు? ఒక ఉద్యోగం వేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా మరి తల్లుల్ని అమ్మ ఒడి అని పేరు చెప్పి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి మేము అమ్మ ఒడి వేస్తామని చెప్పి పూర్తిగా మోసం చేయడం జరిగింది. ఎంతమంది బిడ్డలున్నా కేవలం ఒక బిడ్డకు మాత్రమే పదమూడు వేల రూపాయలు వేయడం జరిగింది. మరి ఈయన ఇవాళ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు పదిహేను వేల రూపాయలు వేస్తా అన్నారు, పదమూడు వేల రూపాయలు మాత్రమే వేశారని చెప్పేసి వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. పదమూడు వేల రూపాయలు మరి గతంలో వేసినటువంటి ప్రభుత్వం పదిహేను వేలు వేస్తానని అందరికీ వేస్తానని కేవలం ఒక బిడ్డకే పదమూడు వేలు వేసింది. ఆ రోజుని ఈయన ఇదే నోటితోటి ఈయన విమర్ విమర్శించడం జరిగింది. మరలా ఇవాళ జెండా మార్చి మరలా ఇవాళ కొత్త పాఠాన్ని అందుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రైతుని సర్వనాశనం చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. వీళ్ళు ఇవాళ కొద్ది మంది టార్గెట్ లో లేనటువంటి రైతులకు మాత్రమే, కొద్ది మందికి మాత్రమే ధాన్యం డబ్బులు ఆపడం జరిగింది. గతంలో రెండు నెలలైనా, మూడు నెలలైనా, నాలుగు నెలలైనా రైతులకు డబ్బులు వేసినటువంటి దాఖలాలు లేవు. వాళ్ళు ఇచ్చిన టార్గెట్కి గత ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్కి వైనాలు తేడా. అదేవిధంగా మరి మహిళలను కూడా, యువతను కూడా, అదేవిధంగా అన్ని సెక్టార్లని కూడా మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మీరు మమ్మల్ని విమర్శించడం కాదు, మీరు భవిష్యత్తులో ప్రజల్లోకి వచ్చి మీరు ఓటు అడిగే అర్హత కూడా లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రజలు పూర్తిగా గమనిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ ఇచ్చిన హామీలను పూర్తిగా ప్రజల్లోకి పూర్తి స్థాయిలో అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు కేవలం ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి ఒక్క సంవత్సరం కాలం మాత్రమే అయిందని మీరు గుర్తెరగాలని చెప్పేసి తెలియజేస్తూ నేను ఇంతటితో విరమిస్తా ఉన్నాను.